హలో ప్రియమైన పెట్టుబడిదారులు, టచ్లో GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క ప్రతి సూచికను వివరంగా చూడవచ్చు. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రధాన సూచికలను చూద్దాం. Viemed Healthcare Inc ticker VMD. మార్చి 23, 2025 నాటి డేటా ఆధారంగా సమీక్షించండి. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Viemed Healthcare Inc ఉపవర్గానికి చెందినది. మెడికల్ ఎక్విప్మెంట్ 95 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఫలితం 10 పాయింట్లలో 8.5. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 2.7 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్ మొత్తం సగటు స్కోర్ 1.9 పాయింట్లు అని మేము గమనించవచ్చు. కోసం 8.5 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Viemed Healthcare Inc company stock ధర యొక్క కదలికను పోల్చడం. Viemed Healthcare Inc మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తాము. Viemed Healthcare Inc -23% ట్రెండ్ను కనబరిచింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 17.4%. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. Company market capitalization Viemed Healthcare Inc $0.29 billion. $539 బిలియన్ల ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్తో Viemed Healthcare Inc 0.053% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $0.13 billion మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $139 బిలియన్లు. Viemed Healthcare Inc 0.093% వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్ల పోలిక తర్వాత మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Viemed Healthcare Inc market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.053%, పుస్తకం విలువ 0.093%.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే 75% ఎక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ 0006 బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. బుక్ క్యాపిటలైజేషన్కు రుణం కంపెనీ మూలధనంలో 4.6%. కంపెనీ రుణ స్థాయికి రేటింగ్ చాలా బాగుంది 2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువతో దాని లాభంలో బ్యాలెన్స్ 25.5. 66.1 యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే 61% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువను లాభాల సూచికలకు అంచనా వేయడం చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $11 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు $17 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత సంఖ్య కంటే 53.5% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 1.3. ఉపవర్గం 4లోని సగటు ఉపవర్గం సగటు కంటే 68% తక్కువగా ఉంది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్పిడి ధర యొక్క సూచికల అంచనా మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $220 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి $340 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే 55% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి అంచనా మంచి 1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 5%, ఉపవర్గానికి సగటు 6%. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 1%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా సహించదగినది 0 పాయింట్లు. ఉపవర్గం ద్వారా సిబ్బంది సంఖ్య ద్వారా కంపెనీ వాటా 0.312%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటాలో 489% పెరుగుదల. మరియు ఈ వాస్తవం సంస్థ యొక్క మార్కెట్ విలువలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Viemed Healthcare Inc బహుశా తక్కువ అంచనా వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $243,000. అయితే ఉపవర్గంలో $1,425,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 82.9%.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం 9.5 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు 21.6 వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 56%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది 0 పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి ఆదాయంలో వాటా 190 డాలర్లు వేలు. ఉపవర్గంలో 360 వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 89%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి అమ్మకాల అంచనా సహించదగినది 0 పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం 1%కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 2%. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 36% స్థాయిని చూపుతుంది. Viemed Healthcare Inc. ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 47%. సగటున ఉపవర్గంలోని షేర్ల విలువ కంటే ఎక్కువగా ఉంటుంది. Viemed Healthcare Inc. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $7.23. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $12.82. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు 77%. ఆర్డర్ల పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్ నిర్ణయాలలో ప్రతిదీ కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. కంపెనీ షేర్ల వాల్యుయేషన్ ఫలితంగా Viemed Healthcare Inc. సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు $7.24 ధరతో కొనుగోలు ఒప్పందాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతిని ఉపయోగించి చేయబడింది. అకిమ్ సూచిక లాభం 8.01 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 6.47 వద్ద సెట్ చేయబడింది.
ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో ఏప్రిల్ 22, 2025న ట్రేడింగ్ ముగిసే సమయానికి ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ NPCE balancing అమ్మకపు ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets. మీరు మొత్తం ప్రపంచంలోని చక్కని గుంపు.